మంత్రం చెప్పుకుందాం శ్రీ అయ్యప్ప స్వామి వారికి. ఓకే, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. సంబంధించినటువంటి అర్థం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇప్పుడు. ఓ సత్యమైన దేవ, కాంతముల శిఖరాగ్రమున సర్వమందిర రత్న సింహాసమున చిన్ముద్రధారిగా అమరియుండి ఈ అఖిలాండ బెల్లయు పాలించి కాపాడు ఓ తారక బ్రహ్మమా, మేము జ్ఞాన జ్ఞాన విచక్షణ లేక తెలిసి తెలియక చేయు సకల తప్పులను ఒప్పులుగా మన్నించి కాపాడవలెను. ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామియే శరణం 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 అయ్యప్ప.